మిత్రులందరికీ నమస్సుమంజలి. సాహితీ ప్రసంగంలో భాగంగా ఈవేళ సామాజిక పరిస్థితులను అద్దం పట్టేటువంటి ఒక చక్కటి పద్యంలో ఉండేటువంటి సారాంశాన్ని మనం పరిశీలిద్దాం. శ్రీకృష్ణదేవరాయల్లో అష్టదిగ్గజ కవుల్లో ఉండే ఉన్న మాదయ గారి మల్లన ఆనాటి సామాజిక పరిస్థితులు పరిశీలించి ఆనాడే కాదు ఈనాటికి కూడా ఆ పరిస్థితులు మనకి కళ్ళ ముందు కనిపిస్తూ ఉంటాయి. అలాంటి వాస్తవానికి దగ్గరైనటువంటి విషయాలని ఒక నాలుగు లైన్ల నాలుగు పాదాల్లో ఒక చిన్న పద్యంలో ఆయన చెప్పడం జరిగింది. ఎందుచేతంటే కవులందరూ కూడా రాసినటువంటి ఆ పదప్రయోగం ఏదైతే ఉందో అప్పటికే కాదు, అది ఇంకా ఎన్ని సంవత్సరాలైనా సరే ఆయా పద్యంలో ఉండేటువంటి వాస్తవికత మనకు కనిపిస్తూ ఉంటుంది. సామాజిక పరిస్థితుల్ని వాళ్ళు అర్థం చేసుకొని కొన్ని పేజీలు రాయవలసినటువంటి ఒక వ్యాసాన్ని ఒక పెద్ద వాక్యాలుగా రాయవలసినటువంటి వ్యాసాన్ని ఒక నాలుగు పాదాలుగా ఒక చిన్న పద్యములో మొత్తం సమాజంలో ఉండేటువంటి పరిస్థితిని చెప్పేటువంటి శక్తి సామర్థ్యాలు కలిగినటువంటి కవులు ఆనాడు తమ యొక్క సాహిత్యంలో చూపించడం జరిగింది. ఇలాంటిదే మాదయ్య గారి మల్లన రాసినటువంటి ఒక సామాజిక పరమైన అంశాన్ని, ఒక కుటుంబపరమైన విషయాన్ని ఈవేళ మనం చూద్దాం. ఈయన ఏమంటాడంటే, పలుచగా చూచును ఎంతయు బంధు సమితి, పిలువ పిలువంగ పలుకరు బిడ్డలైన రచ్చకిక్కుడు మాట గారాబు సతియు లెక్కసేయదు లేమి తూలించెనేని. చూడండి, ఎప్పుడో ఐదు వందల ఆరు వందల ఐదు ఆరు వందల సంవత్సరాల క్రితం రాసినటువంటి పద్యం ఇది. ఈ పద్యంలో ఇప్పటికీ ఇప్పటికి జరుగుతున్నటువంటి సామాజిక పరిస్థితులు కూడా సరిపోతుంది, ఇప్పుడే కాదు ఎప్పటికైనా సరే. ఏమంటాడంటే ఇందులో, పలుచుగా చూచునెంతయు బంధు సమితి, పేదవాడిగా ఉన్నట్లయితే, వాడికి పేదరికం ఉన్నట్లయితే, వాడు అల్పుడిగా ఉన్నట్లయితే, పలుచగా చూచును ఎంతయు బంధు సమితి, బంధువులందరూ కూడా అతన్ని పలుచగా చూస్తారు. పిలువ పిలువంగా పలుకరు బిడ్డలైనా, వాడి దగ్గర సంపాదన లేకపోతే, వాడి దగ్గర చిల్లి గవ్వ లేకపోతే, ధనం లేకపోతే పిల్లలు కూడా పలకరు. పిలువ పిలువంగా పలుకరు బిడ్డలైన రచకిక్కుడమాట గారాభసతియు లెక్క చేయదు లేమి తూలించెనేని. చివరికి భార్య కూడా లెక్క చేయదు. లేమి తూలించెనేని, లేమి లేకపోతే, ధనం లేకపోతే, సంపద లేకపోతే భార్య కూడా లెక్క చేయదు. ఇది మాదయ గారి మల్లన ఒక ఐదు ఆరు వందల సంవత్సరాల క్రితం రాసిన పద్యం. అప్పటి సామాజిక పరిస్థితులు ఎలా ఉన్నాయి, ఇప్పటికీ సామాజిక పరిస్థితులు అలాగే ఉన్నాయి. అంటే కవులు రాస్తున్నటువంటి పద్యాలు శిలాక్షరాలుగా మనం భావించాలి. శాశ్వతమైనటువంటి వాస్తవాన్ని కళ్ళ ముందు ఉంచుతూ ఉంటాయి. అది మనం గమనించినప్పుడు నిజమే కదా అనిపిస్తుందన్నమాట. అది కవిత్వములో ఉండేటువంటి మహత్తు. అలాంటి మహత్తును మనం తెలుసుకోగలిగితే, వాస్తవాన్ని తెలుసుకోగలిగితే మన సామాజిక పరిస్థితులు మనకు అర్థమవుతాయి, మన ఆర్థిక పరిస్థితులు ఏంటో మనకు అర్థమవుతాయి, అసలు మన ఉనికి ఏంటో మనకు అర్థమవుతుంది అనే విషయాలు ఈ సాహిత్యం ద్వారా మనకు తెలుస్తూ ఉంటాయి. మనం ఒకసారి చెప్పుకుందాం ఈ పద్యం. పలుచగంచూచున్యంతయు బంధు సమితి పిలువ పిలువంగ పలుకరు బిడ్డలైనా రచ్చకిక్కుడ మాట గారాబు సతియు లెక్కసేయదు లేమి తూలించెనేని. లేమి తూలించెనేని, వాడి దగ్గర లేకపోతే మాత్రం వీళ్ళెవ్వరూ లెక్క చేయరు. చివరికి కన్న బిడ్డలు లెక్క చేయరు, కట్టుకున్న భార్య లెక్క చేయదు, బంధుమిత్రులు అసలే వారిని పట్టించుకునేటువంటి పాపన ఉండదు. కాబట్టి ఇలాంటి వ్యవస్థని మార్చుకోవలసినటువంటి ఎదుటి వ్యక్తి మీద సానుభూతిని, సహానుభూతిని, దయను కనీసంలో కనీసం అయినా సరే, కొంచెమైనా సరే చూపించాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి కవి యొక్క భావన, ఆవేదన. మాదయ్య గారు మల్లన రాసినటువంటి రాజశేఖర చరిత్రలో ఆనాటి పరిస్థితిని కళ్ళ కట్టినట్లు ఈయన ఈ పద్యములు చెప్పడం జరుగుతుంది. అంటే ఈ పద్యం ఎందుకు చెప్తున్నానంటే, ఎప్పటికీ ఈ పద్య ఈ యొక్క సామాజిక పరిస్థితులు అలా కొనసాగుతూనే ఉన్నాయి. దీనికి అడ్డుకట్ట వేసేది ఎవరు? దీనికి అడ్డుకట్ట వేయాల్సినటువంటి బాధ్యత ఎవరి మీద? సమాజం మీద ఉంది. సమాజం అంటే ఎవరు? మనం, మన మీద ఉంది. మనం అంటే మనం ఒక్కరేం కాదు, అందరూ కలిసి చేయవలసినటువంటి బాధ్యతగా. అంచేతే సమసమాజ స్థాపన జరుగుతున్నప్పుడే, సమసమాజ స్థాపన జరిగినప్పుడే, సమానత్వం కలిగినప్పుడే ఇలాంటి వాస్తవాల్ని మనం అర్థం చేసుకొని పరిష్కరించేటువంటి విధానం ఉంటుంది. కాబట్టి మిత్రులారా, సాహిత్యములో ఉండేటువంటి అంచేత సంగీతం సంగీతమపి సాహిత్యం సరస్వతి స్తనద్వయం ఏకం ఆపాతమధురం అన్యదా ఆలోచనామృతం. అంటే సంగీత సాహిత్యాలు రెండు కూడా సరస్వతీదేవికి స్తనద్వయం అయితే, సంగీతం మాధుర్యాన్ని కలిగిస్తే సాహిత్యం ఆలోచన కలిగిస్తుంది, సమస్య వివరిస్తుంది, సమస్యకు పరిష్కారం చూపిస్తుంది, సమస్యలో ఉండే తీవ్రతను చూపిస్తుంది. కాబట్టి ఈ యొక్క పద్యాల పరంపర ఏదైతే ఉందో, ఈ కవిత్వం యొక్క పరంపర ఏదైతే ఉందో దాన్ని మనం అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉందని తెలియచేసుకుంటూ, ఇంత చక్కటి పద్యాన్ని రాసి ఆనాటి సామాజిక పరిస్థితులను మన కళ్ళ ముందు ఉంచినటువంటి మాదయ్య గారి మల్లన గారికి హృదయపూర్వకంగా కృతజ్ఞత అంజలి ఘటిస్తూ, ఇంకా ఇలాంటి పద్యాల్లో ఉండేటువంటి సారాంశాన్ని రాబోయే వారాల్లో మనం తెలుసుకుందాం. ధన్యవాదాలు.